Sri Sitarama Sadanam channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, మహానుభావులకు అందరికీ సాదర పురస్సరంగా నమస్కారాలు చేస్తున్నాను. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. దేవతలందరి ప్రార్థన మేరకు దక్ష ప్రజాపతి కుమార్తె అయినటువంటి సురస రాక్షసీ రూపాన్ని ధరించింది. హనుమంతుడు వెళ్ళేటువంటి మార్గంలో అడ్డుగా నిలబడింది. చూశాడు హనుమంతుడు, ఆహా, ఇందాక నా అక్కడ మైనాకుని వల్ల ఆటంకం ఏర్పడింది, ఇప్పుడు ఎవరో రాక్షసి అడ్డంగా వస్తోంది అనుకున్నాడు. సరిగ్గా సురస పెద్ద భయంకరమైనటువంటి నోరును తెరిచింది. తెరిచి మమ భక్షక ప్రతిష్టస్త్వం ఈశ్వరైః వానరర్షభ. ఆహా, వానరర్షభ, హే వానర శ్రేష్ఠ, చూడు నాయనా, నీవు నా భక్ష్య పదార్థంగా ఈశ్వరుల చేత నిర్ణయించబడ్డావు కాబట్టి నేను నిన్ను తింటాను. ప్రవిశేదం మమాననం, నా నోట్లోకి ప్రవేశించు అని అన్నది. విన్నాడు హనుమ, రెండు చేతులు జోడించాడు, నిలబడ్డాడు. ప్రకృష్టవదన శ్రీమాన్, ప్రకృష్టవదన. నిజానికి ఒక భయంకరమైనటువంటి ఆకారంతో ఒక రాక్షసి ఎదురుకుండా నిలబడితే గడగడ వణికిపోవాలి. కానీ ధైర్యవంతుడు మహాబలవంతుడైనటువంటి హనుమంతుల వారికి తెలియనిది భయం. చిరునవ్వు నవ్వుతూ నిలబడ్డాడు. ప్రహృష్టవదన, సంతోషంతో వెలిగిపోతోంది హనుమంతుని యొక్క ముఖం. ఇది ముఖ్యంగా ఉండాలి. ఆపద సంభవించిన వేళ భయాన్ని పెట్టేవాళ్ళు ఎదురుకుండా ఉన్న వేళ ఎవడు భయపడకుండా ధైర్యంగా చిరునవ్వుతో నిలబడతాడో వాడు కార్యాన్ని సాధిస్తాడు. అంతేకాని ముందే భయపడి వణికిపోతే వాడు కార్యాన్ని సాధించలేడు సరికదా, మధ్యలోనే హృద్రోగంతో పోయే ప్రమాదం ఉంది. అందువల్ల హనుమంతుల వారు చిరునవ్వు నవ్వుతూ ప్రకృష్టవదనగా శ్రీమాన్, శ్రీమాన్ అన్న పదాన్ని చాలా తక్కువగా వాడతాడు వాల్మీకి మహర్షి. ప్రకృష్టవదనుడై అంటే ఆనందముతో కూడినటువంటి ముఖము కలిగిన వాడై మహానుభావుడైనటువంటి హనుమంతుల వారు అంటున్నారు. హనుమంతుడు నోరు తెరిస్తే రామనామం, హనుమంతుడు నోరు తెరిచి కథ చెబితే రామకథ. ఇంకొకటి తెలియదా మహానుభావుడికి? రామో దాశరథిర్నామ ప్రవిష్టో దండకావనం. అమ్మా, నువ్వు ఎవరో రాక్షసిలాగా ఉన్నావు. దశరథ మహారాజుల వారి కుమారుడైనటువంటి రామచంద్రుడు దండకారణ్యానికి వచ్చాడమ్మా. ఆయనతో పాటు తమ్ముడు లక్ష్మణుడు వచ్చాడు, ఆయన భార్య సీతమ్మ కూడా వచ్చింది. అయితే వారు దండకారణ్యంలో నివాసం చేస్తూ ఉండంగా జనస్థానము అనేటువంటి ప్రదేశంలో రావణుడు ఆ రామచంద్రుని భార్య సీతను అపహరించుకుని వెళ్ళాడు. అన్యకార్య విషక్తస్య బద్ధవైరస్య రాక్షసైః తస్య సీతా హృతా భార్యా రావణేన యశస్విని. రాక్షసుల్ని వధిస్తాను అని రాముడు ప్రతిజ్ఞ చేశాడు. కారణం, జనస్థానంలో ఉన్నటువంటి రాక్షసులు మహర్షుల్ని బాధ పెడుతున్నారు. ఏ పాపము ఎరుగని మహర్షుల జోలికి వెళ్ళి వాళ్ళని చంపి తిని వాళ్ళని నానాహింసలకు గురి చేస్తూ ఉంటే, రామా కాపాడవా, మమ్మల్ని రక్షించవా తండ్రి, మా తపస్సులు భగ్నమైపోతున్నాయి అన్న వేళ రాముడు ప్రతిజ్ఞ చేశాడు, రాక్షస సంహారం చేస్తాను అని. అందుకని రామచంద్రమూర్తి మారీచుణ్ణి వధించడానికి వెళ్ళిన సమయంలో పరమ దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు సీతమ్మను అపహరించాడు. తల్లి, రాముల వారి ఆదేశం మేరకు నేను రాముని యొక్క దివ్య సన్నిధానం నుండి రావణుడి దగ్గరికి బయలుదేరాను. దయచేసి ఒక చిన్న మాట, నన్ను వెళ్ళనివ్వు నువ్వు. అలా కాదు, నా నోట్లోకే వెళ్ళాలి తప్పదు అంటావా? ఒక అవకాశం నాకు ఇవ్వు. నేను సీతమ్మను చూసి ఈ వార్తను రామయ్యకు చెప్పి ఆగమిష్యామి తే వక్త్రం సత్యం ప్రతి శృణోమి తే, నీ నోట్లోకి తప్పకుండా వస్తానమ్మా. సత్యం ప్రతి శృణోమి తే, ఈ మాట సత్యము, ప్రతిజ్ఞాపూర్వకంగా చెబుతున్నానమ్మా. రాముడు మాట తప్పడు, రామభక్తుడైన హనుమ మాట తప్పడు. వాళ్ళు నిలబడేది ధర్మం కోసం, వాళ్ళు నిలబడేది మాట మీద మాత్రమే. ఇలా అనంగానే ఆవిడ ఒకటే మాట అంది, నాకు ఇది దేవతలు ఇచ్చినటువంటి వరం. బలం జిజ్ఞాసమానావై నాగమాత హనుమతః. హనుమంతుల వారి యొక్క బుద్ధి బలాన్ని, మనోబలాన్ని, శారీరక బలాన్ని తెలుసుకోవాలనేటువంటి కోరికతో ఆవిడ రెండు మాటలు మాట్లాడింది. నువ్వు ఏమైనా చెయ్యి, నా నోట్లో పడకుండా ఎవ్వరూ వెళ్ళడానికి వీల్లేదు. ఇది నాకు బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరము, అంతే. ఏ ప్రాణి అయినా నా నోట్లో పడకుండా వెళ్ళటానికి ఎంత మాత్రం వీల్లేదు. ఇప్పుడు కోపం వచ్చింది హనుమంతుల వారికి. వెంటనే ఆయన దాని నోటికన్నా పెద్దగా పది యోజనాల శరీరాన్ని పెంచాడు. అంటే ఎనభై మైళ్ళ శరీరాన్ని పెంచాడు. మరి హనుమంతుల వారు అప్పటికే బాగా పెద్ద శరీరంతో ఉన్నారు కదండి. హనుమంతుల వారు ఏ శరీరంతో ఉన్నారో అంతకన్నా పెద్ద నోటితో వచ్చింది సురస, అందుకని బాగా పెంచాడు. ఆవిడ నోటిని ఇరవై పెంచింది. పాతాళాంతర సన్నిభం, ఎలాంటిది ఆ నోరు అని అంటే చాలా భయంకరంగా ఉందండి. వెంటనే ఆవిడ ఇరవై పెంచింది నోటిని, ఈయన ముప్పై పెంచాడు శరీరాన్ని. ఇలా ఒకళ్ళొకొకళ్ళు పెంచుకుంటూ పోతూ ఉంటే హనుమంతుల వారు తొంభై యోజనాలు పెంచాడు. ఏకంగా నోటిని సురస నూరు యోజనాలు పెంచింది. ఏమిటిది? రాక్షసి కనుక అయినట్లయితే ఈ పాటికి తన అనుమతి తీసుకోవాలా? నోట్లో గుడుక్కుని వేసుకునేది. నోట్లోకి వెళ్ళాలి, నోట్లోకి వెళ్ళాలి అంటోంది ఈవిడ. ఈవిడ రాక్షసి అయి ఉండదు. హనుమంతుడు బుద్ధికి బలం బాగా పదును పెట్టాడు. ఆ బుద్ధికి పదును పెట్టి ఆలోచించి ఈవిడ రాక్షసి కాదు, మరేం చేద్దాం? వెంటనే ఆయన ఆవిడ నూరు యోజనాల నోటిని పెంచితే వెంటనే ఈయన చిన్న రూపం ధరించి, ఎంత బొటనవేలంత రూపం ధరించి ఆమె నోట్లోకి వెళ్ళను వెళ్ళాడు, రాను వచ్చాడు. వస్తూనే ఒక మాట అన్నాడు, అంతరిక్షే స్థిత శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్. హనుమంతుల వారికి చూడండి, ఒకే సర్గలో దగ్గర దగ్గరగా శ్రీమాన్ పదం రెండుసార్లు వాడాడు. ఇందాక శ్రీమాన్ అన్నాడు, మళ్ళీ ఇప్పుడు శ్రీమాన్ అన్నాడు. గొప్ప మహానుభావుడు హనుమ ఆకాశంలో నిలబడి చేతులు జోడించి ఇలా అన్నాడు. అప్పటికి ఇంకా ఆవిడ రాక్షసిలాగానే ఉంది. ప్రవిష్టోస్మిహితే వక్త్రం దాక్షాయణి నమోస్తుతే. దక్ష ప్రజాపతి సంతానమైనటువంటి ఓ తల్లి దాక్షాయిణి నాగమాత, నీకు నమస్కారం అమ్మా. నీ మాట ప్రకారం లోపలికి నేను నోట్లోకి వెళ్ళను వెళ్ళాను, రాను వచ్చాను తల్లి అనంగానే ఆవిడ అనుకుందిట, ఇదేమిటి చాలా జాగ్రత్తగా నేను రాక్షసిలాగా వచ్చాను కదా, ఎట్లా గుర్తుపట్టాడు? అది హనుమంతుని యొక్క గొప్పతనం. ఏ రూపంలో ఉన్నా వాళ్ళలోని గొప్పతనాన్ని కనుక్కోగలిగిన సామర్థ్యం ఉన్నవాడు హనుమా. అలాగే మానవులమై ఉండి కూడా మన లోపల దానవుడుంటే అతన్ని కూడా కనుక్కోగలిగిన వాడు హనుమ. దానవులలో గొప్ప దానవ ఆకారంలో ఉన్నటువంటి దేవతల్ని కనుక్కున్నవాడు, రాక్షసుల్లో పుట్టిన వాళ్ళల్లో గొప్పతనాన్ని కనుక్కున్నవాడు హనుమంతుడైతే, మానవులుగా పుట్టిన వాళ్ళల్లో దానవత్వం ఉంటే కనుక్కోగలిగిన మహానుభావుడు హనుమంతుల వారు. అందుకని ఆవిడ ఆశ్చర్యపోయి తన స్వరూపాన్ని ధరించి దీవించింది హనుమంతుణ్ణి. అర్థసిద్ధ్యై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం. నాయనా ఆంజనేయ, హనుమంత, నీ అర్ధసిద్ధి కోసం, అర్ధసిద్ధి, అర్థం అంటే ప్రయోజనం. ఏమిటి ప్రయోజనం? తాను రాముని భార్య సీతమ్మను చూడటమే పరమ ప్రయోజనం. నీ ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవడం కోసం నువ్వు హాయిగా వెళ్ళు నాయనా అంది. ఇక్కడ గమనించండి, దీవించింది ఎవరు? ఒక స్త్రీమూర్తి. స్త్రీ శక్తి స్వరూపానికి ప్రతీక. మనలో శక్తి ఉంది అంటే ఆ శక్తి శబ్దం స్త్రీలింగంలో ప్రయోగించబడింది. హనుమంతుల వారికి అద్భుతమైనటువంటి దీవెనను ఇచ్చిన తల్లి సురస. నాయనా నువ్వు బయలుదేరు, నీ కార్యం సిద్ధిస్తుంది అంటే ఇది చూశారు దేవతలు, మహానుభావులు, భూతములు అన్నీ కూడా చూసి సాధు సద్వితి భూతాని శభాష్ హనుమ శభాష్ హనుమ అంటూ హనుమంతుల వారిని ప్రశంసించారు. ఇప్పుడు హనుమంతుల వారు రెట్టించిన వేగంతో వెళ్ళిపోతున్నాడు ఆయన. రకరకాల మేఘాలు రకరకాల రంగుల్లో ఉన్నాయి. అనేక రంగులలో తెల్ల మబ్బులు, ఎర్ర మబ్బులు, ఇలా రక నల్ల మబ్బులు. ఈ మబ్బుల మధ్యలో నుంచి హనుమ దూసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే ఆయన యొక్క వేగానికి ఏదో కుంటుపడింది. ఎంత వేగంగా వెళుతున్నా ఏదో తనను లాగుతున్నట్లు, తన వేగాన్ని ఆపుతున్నట్లుగా హనుమంతుల వారికి భావన కలిగింది. కలిగి అనుకుంటున్నాడు, ఎదురుగాలికి నౌక ఎలా ముందుకు వెళ్ళలేదో అలా అయిపోయింది నా పరిస్థితి, ఏమై ఉంటుందబ్బా అని తిరియకు ఊర్ధ్వం ప్రక్కలకు చూశాడు, పైకి చూశాడు, వెనక్కి చూశాడు, ఏం కనపడలా. కిందకి చూశాడు. చూసేటప్పటికీ దదర్శ మహస్సత్వం బుద్ధితం లవణాంభసి, ఒక భయంకరమైనటువంటి ఆకారం సముద్ర జలంలోంచి పైకి వచ్చింది. చూశాడు హనుమంతుల వారు. వరే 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 కపిరాజేన కథితం సత్వమద్భుత దర్శనం. మహానుభావుడైనటువంటి సుగ్రీవుల వారు చెప్పారు, జాగ్రత్త సుమా, అటువైపున ఛాయను గ్రహించేటువంటి ఉన్నాయి, వాటి వల్ల ప్రమాదం అని. ఆ మహానుభావుడు ఏం చెప్పాడో అదే ఇక్కడ సంభవించింది. ఛాయాగ్రాహి మహావీర్యం తదిదం నాత్ర సంశయ. ఇది ఛాయాగ్రాహిణి, ఇందులో సందేహమేమీ కూడా లేదు అనుకుని ఆ మహానుభావుడు ఏం చేశాడంటే తన శరీరాన్ని ఇంకా బాగా పెంచాడు, దాని పట్టు నుండి తప్పించుకుందామని. అదేమిటో ఆశ్చర్యం, సింహి కూడా శరీరాన్ని పెంచి ఆ నీడను గట్టిగా పట్టుకుంది. పైగా వక్త్రం ప్రసారయామాస పాతాళాంతర సన్నిభం, దాని యొక్క పెద్ద భయంకరమైనటువంటి నోటిని తెరిచింది. చూశాడు ఆంజనేయుడు, అక్కడ ఉన్నది రాక్షసి వేషంలో నాగమాత, ఇక్కడ ఉన్నది నిజంగా రాక్షసే. దీన్ని అంతు తేల్చాలి అనుకున్నాడు. సూక్ష్మరూపం ధరించాడు, ఆ నోటిలోకి వెళ్ళాడు. వెళ్ళినటువంటి వాళ్ళని సిద్ధులు చారణులు అందరూ కూడా చూస్తున్నారు. ఈయన లోపలికి వెళ్ళంగానే గుడుక్కు నోరు మూసేసింది అది. వెంటనే వెంటనే స్వామి తన వజ్రనఖములతో, హనుమంతుల వారికి రెండు పేర్లున్నాయి, ఓం వజ్రనఖాయ నమః, వజ్రదంష్ట్రాయ నమః. వజ్రనఖములు కలిగిన వాడు, వజ్రదంష్ట్రములు కలిగిన వాడు హనుమంతుల వారు. తన వాడి అయినటువంటి గోళ్లతో దాని యొక్క గుండెల్ని చీల్చుకుని మళ్ళీ బయటికి వచ్చాడు మహానుభావుడు. ఇప్పుడు సింహిక యొక్క కళేబరం సముద్రపు అలల మీద తేలియాడుతోంది. చూసుకున్నాడు, ఇది బానే ఉంది రావణ, ఈ ఏమి నీ తెలివితేటలరా, ఎవరూ నీ లంకా పట్టణానికి రావడానికి వీలు లేకుండా ఇక్కడ ఏర్పాటు చేశావు. చూడు, రాముని తరఫున వచ్చిన వాడి చేతిలో నీ తరఫున ఉన్నటువంటి వాళ్ళు చచ్చిపోయారు, అంటే రామునకే జయం, నీకు పరాజయం అనుకున్నాడు. మళ్ళీ వేగంగా బయలుదేరి వెళుతున్నాడు. ఇక్కడ ఒక్క నిమిషం మనం విశేషం తెలుసుకుందాం. ఎవడైనా ఒక కార్యాన్ని ప్రారంభించినటువంటి వేళ విఘ్నములు మూడు విధాలుగా వస్తూ ఉంటాయి. మొదటి దాన్ని సాత్విక విఘ్నము అంటారు, రెండవ దాన్ని రాజస విఘ్నము అంటారు, మూడవ దాన్ని తామస విఘ్నము అంటారు. సాత్విక విఘ్నం మంచి మాటలతో మన పని అవ్వకుండా ఆపటం. మైనాకుడు చేశాడు, మంచిగా ఆతిథ్యం ఇస్తా అన్నాడు, స్వీకరించలేదు. రాజస విఘ్నం ఏవైనా సరే బలాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచనతో దేవతలు పంపిస్తే వచ్చింది, అక్కడ దిగులు పడలేదు, ఆగలేదు. తామస విఘ్నం అహంకారం కాదు, ఇక్కడ హనుమంతుణ్ణి తుదముట్టించాలి అనే భావనతో వచ్చింది, ఆమెనే తుదముట్టించాడు.
అంటే మనకి ఎటువంటి ఆటంకములు వచ్చినా ఎవడు ఎవడు కార్యమును నెరవేర్చుకోవాలనే కార్యదీక్షలో ఉంటాడో వాడు ఆ ఆటంకాల్ని అధిగమించాలి. కానీ మొదటి ఆటంకానికి ఉబ్బిపోయి ఆగిపోవటం, రెండవ ఆటంకానికి బాధపడటం, మూడవ ఆటంకానికి భయపడి ఇంక జీవితంలో ఇటువంటి పని మొదలుపెట్టను అని ఏడవటం, ఇలాంటి పనులు చేయకూడదు. హనుమంతుడు ఎక్కడా చెప్పడు, రాముడు ఎక్కడా చెప్పడు, రామాయణంలో ఏ పాత్ర చెప్పదు. వాళ్ళు ఆచరిస్తారు. వాళ్ళు ఆచరించిన దాన్ని చూసి మనం తెలుసుకోవాలి. ఇటువంటి అనేక సందేశాల్ని మనకి వాల్మీకి మహర్షి అడుగడుగునా ఇచ్చుకుంటూ ముందుకు వెళతాడు. అందుకనే చెబుతున్నారు, పైన ఉన్నటువంటి భూతములన్నీ కూడా హనుమంతుల వారు చేసినటువంటి ఇది మామూలు కర్మ కాదు, నాలుగవ కర్మ గుర్తుపెట్టుకోండి. ఆయన శరీరాన్ని పెంచడం మొదటి కర్మ, మైనాకుని ఆతిథ్యాన్ని స్వీకరించకుండా చేత్తో తాకి వెళ్ళటం రెండవ కర్మ, సురస దగ్గర ఆమె చిన్న రూపంతో ఆమె నోటిలోకి వెళ్ళి బయటికి వచ్చి ఆమె ఆశీర్వాదాన్ని పొందటం మూడవ కర్మ, సింహికను చంపడం నాలుగవ కర్మ. వాళ్ళందరూ పైనుంచి అన్నారు, ఆహా హనుమా ఎంత గొప్పవాడివయ్యా, స్వయంభువైవ హనుమాన్ సృష్టస్తస్యానిపాతనే. ఇంకొంతమంది అనుకుంటున్నారట, దీన్ని చంపడం కోసమే హనుమంతుల వారిని బ్రహ్మదేవుల వారు సృష్టించారు. అంటే సింహికకి చావు లేదు, సింహికకు లంకకు, ఆమెని లంకిణి అంటారు, వీళ్ళిద్దరికీ చావు లేదు. వాళ్ళని చంపడం కోసమే ఆవిర్భవించిన మహానుభావుడు హనుమంతుల వారు, మహానుభావుడు ఆయన హనుమంతుల వారు. అందువల్ల ఆ పైన ఉన్నటువంటి భూతములన్నీ కూడా హనుమంతుల వారిని ప్రశంసిస్తూ ధృతిర్దృష్టిర్మతిర్దాక్ష్యం స్వకర్మసు నసీదతి. ఎవడైతే ధైర్యం కలిగి ఉంటాడో, ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ నాలుగు చాలా ముఖ్యం. ధైర్యము, దూరదృష్టి, చక్కని బుద్ధి, సామర్థ్యము. తన పనులు ఏవైతే ఉన్నాయో, అంటే తాను తలపెట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి యందు చక్కగా బద్ధకం లేకుండా చెయ్యాలి అనేటువంటి పట్టుదల, ఇవి ఉన్నటువంటి వాడు ఎప్పుడూ కూడా తాను అనుకున్నటువంటి పనులను నెరవేర్చుకుంటాడు. అంటే తన పనులు నెరవేర్చుకోవాలి అంటే ఇవి నాలుగు, ముఖ్యంగా నాలుగు ఉండాలి. ధైర్యము, దూరదృష్టి, చక్కని బుద్ధి, సామర్థ్యం. ఇవి నాలుగు ఉంటే చాలు, వాడు తాను తలపెట్టిన పనిలో ఉత్తమ విజయాన్ని సాధిస్తాడు. ఇలాగా అందరూ కూడా ప్రశంసిస్తూ ఉంటే హనుమంతుల వారు వేగంగా ఆ లంకాపట్టణం వైపున ఆకాశంలో సాగిపోతున్నాడు. సాగిపోతూ ఉంటే ఆయనకు అనుమానం వచ్చింది, వరే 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 ఇంత పెద్ద శరీరంతో వెళుతున్నాను, ఇప్పుడు కనుక ఇలా నేను కనుక వెళ్ళినట్లయితే ఉబ్బో ఏదో వస్తోంది అనుమానం వస్తుంది. మయి కౌతూహలం కుర్యుః ఇతి మేనే మహాకపిః మయి కౌతూహలం కుర్యుః, నా యందు కుతూహలాన్ని పొందుతారు రాక్షసులు అని భావించాడు హనుమంతుల వారు. భావించి తతః శరీరం సంక్షిప్య తన్మహీధర సన్నిభం, మహాపర్వతంతో సమానమైనటువంటి దివ్యమైనటువంటి తన యొక్క శరీరాన్ని తగ్గించుకున్నాడు. పునః ప్రకృతి మాపేదే వీతమోహైవాత్మవాన్. ఎంత గొప్ప చక్కని ఉపమానం. వీతమోహైవ ఆత్మవాన్, ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాడు మోహము నుండి బయటపడినట్లుగా అన్నాడు. మనందరం కూడా ఎందులో ఉన్నాము అంటే ఎవళ్ళకి వాళ్ళం ఎవళ్ళకి వాళ్ళం ఏసీ రూమ్లో ఉన్నామండి, ఇక్కడున్నామండి, అక్కడున్నామండి అంటాం. కాదండి, మనమంతా మోహంలో ఉన్నాం. ఏది మోహము అంటే ఏది మనదో అది మనది కాదు అనుకోవటం, ఏది మనది కాదో అది మనది అనుకోవటం. జ్ఞాని అయినటువంటి వాడు ఏం చేస్తాడు? మోహాన్ని పొందడు. ఏది తనదో అది చూసుకుంటాడో, ఏది తనది కాదో దాన్ని వదిలిపెడతాడు. అలాంటి జ్ఞానిలాగా హనుమంతుల వారు అంత పెద్ద శరీరాన్ని విడిచిపెట్టి మళ్ళీ మామూలు రూపాన్ని ఆయన పొందాడు. పొంది అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి వృక్షాలతో ఉంది లంబ పర్వతం. ఆ లంబ పర్వతం మీద ఈ మహానుభావుడు కాలు మోపాడు, దిగాడు. దిగి దదర్శలంకాం అమరావతీమివా, స్వర్గంలాగా ఉందిట లంకాపట్టణం. అమరావతీం ఇవ, అమరావతి అంటే స్వర్గం, స్వర్గము వలె ఉన్నటువంటి అమరావతిని ఈయన దదర్శ చూశాట హనుమంతుల వారు. ఈయన చూసినప్పుడు ఆ లంకాపట్టణం ఎలా ఉంది, దాన్ని చూసినటువంటి మహానుభావుడైనటువంటి హనుమంతుల వారు ఎటువంటి భావనను పొందాడో తర్వాత మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.